జనవరి 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు భక్తుల కోసం తెరిచి ఉంచుతాము. జనవరి 10వ తారీఖు ఉదయం 4:30కి ప్రోటోకాల్ దర్శనాలతో మొదలవుతాయి. దాని తర్వాత 8 గంటలకి, సుమారుగా 8 గంటలకి సర్వదర్శనాలు ప్రారంభమవుతాయి. జనవరి 10న ఉదయం 9 నుంచి 11 గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామివారు స్వర్ణరథంపై ఆలయం యొక్క మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. 12 గంటల నుంచి 4 గంటల దాకా మలయప్ప స్వామివారు వాహన మండపంలో ఉంటారు, భక్తులకు దర్శనమిస్తారు. వైకుంఠ ద్వాదశి సందర్భంగా 5:30 నుంచి 6 గంటలు, 6:30 వరకు, ఉదయం 5:30 నుంచి 6 గంటల వరకు చక్రస్నానం కార్యక్రమం ఉంటుంది. మొత్తం 94 కౌంటర్ల ద్వారా ఎస్ఎస్డి టోకెన్లని ఇవ్వడం జరుగుతుంది. 10, 11, 12 తేదీలుకి సంబంధించిన 3 రోజులకి సంబంధించిన టోకెన్లు 1,20,000 టోకెన్లు 9వ తారీఖున ఉదయం 5 గంటలకి ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత మిగిలిన రోజులకు సంబంధించిన టోకెన్లు ఏ రోజుకు ఆ రోజు 3 కేంద్రాల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇందిరా మైదానం, రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణునివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, బైరాగి పట్టణంలోని రామానాయుడు ఉన్నత పాఠశాల, ఎంఆర్పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, జీవకోనలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, తిరుమలకి సంబంధించి తిరుమల వాసుల కోసం బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్. ఎస్సిడి టోకెన్లు 1,40,000, శ్రీవాణి టోకెన్లు ఆన్లైన్లో విడుదల చేయడం జరిగింది 19,500 ఇప్పటికీ. అలాగే ప్రత్యేక దర్శనాలు అంటే విఐపి బ్రేక్, వృద్ధులు, చంటి పిల్లలు, చంటి పిల్లల తల్లిదండ్రులు, దివ్యాంగులు, ఎన్ఆర్ఐ ఇలాంటి ప్రత్యేక దర్శనాలన్నింటినీ రద్దు చేయడం జరిగింది ఈ 10 రోజుల కోసం. ఈ 10 రోజులు దర్శన టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనానికి అవకాశం ఉంది. ఎస్సిడి టోకెన్లు, ఎస్ఎస్డి టోకెన్లు కానీ, ఎస్సిడి టోకెన్లు కానీ వీరందరూ కూడా తమకు కేటాయించిన సమయానికి మాత్రమే రావాల్సిందిగా, అదే రోజు ఏ రోజుకైతే కేటాయించామో ఆ రోజుకి అదే సమయానికి కేటాయించిన సమయానికి రావాల్సిందిగా కోరుతున్నాము. లేకపోతే వారికి సమయానికి దర్శనం అవ్వక ఇబ్బంది పెడతారు, మిగిలిన భక్తులకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి సమయానికి రావాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈ 10 రోజుల్లో సుమారు 7 లక్షల మందికి దర్శనాలకి ఏర్పాట్లు చేస్తున్నాము. జనవరి 9వ తారీఖున ఎస్ఎస్డి టోకెన్స్, ఆ రోజుకి సంబంధించిన ఎస్ఎస్డి టోకెన్స్ ఆ రోజు జారీ చేయబడవు. మీకు తెలిసిందే, జనవరి 9న 5 గంటలకు తర్వాత రోజుకు సంబంధించిన మనకి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టోకెన్లు, 3 రోజులకి సంబంధించిన టోకెన్లు మనము ఇస్తున్నాం. తర్వాత శ్రీవారి మెట్టులో కాలినడకన వచ్చే వారి కోసం ఉన్న కౌంటర్లు 19వ తారీఖు దాకా ఉండవు. సిఫార్సు లేఖలు కూడా ఈ 10 రోజులు తీసుకోబడవు. 8 నుంచి 11వ తారీఖు వరకు, అంటే 4 రోజుల పాటు ఎంబీసీ, ఈఆర్పి, టీబీసీ, అలాగే కాటేజ్ డోనర్ స్కీమ్ అలాట్మెంట్ ఈ కౌంటర్లన్నీ కూడా మూసివేయబడతాయి. అనేవి సుమారుగా 12,000 వాహనాలకు పార్కింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. MBC, outer ring road, RBGH area, Parakamani Bhavan సమీపంలోని పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ వాహనాలకి సంబంధించి. అలాగే టికెట్లపైనే entry point, alighting point, pickup point, parking point అన్నీ కూడా ముద్రించి ఉంటాయి. సో దాని ప్రకారం మాత్రమే రావాలని కోరుతున్నాము. మహాకుంభమేళకు సంబంధించి టీటీడీ కొన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్, అంటే అలహాబాద్ దగ్గర జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు మహాకుంభమేళ జరుగుతుంది. ఈ కుంభమేళ కార్యక్రమంలో టీటీడీ కూడా పాల్గొంటుంది. కార్యక్రమానికి దేశవ్యాప్తంగా కోట్ల మంది భక్తులు వస్తారు. శ్రీవారి నమూనా ఆలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నమూనా ఆలయానికి 2.89 ఏకర్స్ మనకి ఒక భూమిని కూడా, ల్యాండ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అక్కడే నమూనా ఆలయాన్ని ఒక మంచి ప్రాంతంలో, అంటే నాగవాసుకి ఆలయం అనేది చాలా ప్రత్యేకమైన ముఖ్యమైన ఆలయం. ఆ పక్కనే మనకి దాని దగ్గరే మనకి ఆ భూమిని ఇవ్వడం జరిగింది. అక్కడే నమూనా ఆలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తిరుమల తరహాలో అన్ని రకాల కైంకర్యాలు, ఉత్సవాలు నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశాము. ఈ నమూనా ఆలయంలో కూడా సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు అన్ని రకాల సేవలు కూడా ఇక్కడ నిర్వహిస్తాను. రేపు జనవరి 18, 26, ఫిబ్రవరి 3, 12 తేదీల్లో శ్రీవారి కళ్యాణాలు కూడా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. నమూనా ఆలయం కూడా రేపటికి ఈ నిర్మాణ పనులన్నీ కూడా సంపూర్ణమవుతాయి. తిరుమల నుంచి ప్రయాగరాజ్కి శ్రీవారి కళ్యాణ రథం వెళ్తుంది, ఇక్కడ నుంచి బయలుదేరుతుంది.